హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం వంకాయ ఫ్రై అండి. డీప్ ఫ్రై కాదండి, నార్మల్ ఫ్రై కర్రీ. ఓకేనా అండి. దానికి నేనైతే కనుక ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో కాస్త ఉప్పు అలాగే పసుపు వేసి కాసిన నీళ్ళు వేసుకోండి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మనం ఏవైతే వంకాయ ముక్కలు కట్ చేసి వేసుకుంటామో ఈ ముక్కలు అనేవి కలర్ మారకుండా ఉంటాయి. ఓకేనా అండి. మనం వంకాయలు అయితే కనుక ఇలాంటి వంకాయలు తీసుకోవచ్చు, లేదా గ్రీన్ కలర్ వంకాయలు కూడా తీసుకోవచ్చు. ఇలా ఫ్రై చేయడానికి నార్మల్ పర్పుల్ వంకాయలు తీసుకుంటే కనుక తొందరగా మగ్గిపోతుంది కాబట్టి మనం ఈ వంకాయలు తీసుకుంటేనే ఫ్రైకి బాగుంటుంది. ఓకే అండి. దాంతోపాటు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, మెంతి, అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయ్యాక దాంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ని వేసుకోండి. ఓకేనండి. ఆయిల్ హీట్ అయ్యాక కాసిన్ని ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కాస్త చిటపట అన్న తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయో వాటిని కూడా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసాక కాస్త ఫ్రై అవ్వనివ్వండి ఒక నిమిషం పాటు. ఓకేనా అండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ మాత్రం సన్నగా తరుక్కోండి. ఓకేనా అండి. ఇవి కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం ఉప్పు వేసుకుంటాం. ఓకేనా అండి. కర్రీకి సరిపడా ఉప్పును వేసేస్తున్నాను. ఇవి కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటేనే కర్రీ అనేది ఫ్రై అవుతుందండి. ఓకేనా అండి. ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అలాగే కాస్త ఇది కూడా వేగనివ్వండి. ఇది వేగితేనే ఆ పచ్చిదనం అనేది పోతుంది. ఇది కూడా వేగింది కదా అండి. ఇప్పుడు దీంట్లో కాస్త కొత్తిమీరాకు, అలాగే కరివేపాకు, అలాగే మెంతాకు కూడా వేసుకుందాం. ఓకేనా అండి. ఇది కూడా కాస్త వేగనివ్వండి. ఈ పచ్చిదనం అంతా వాటర్ అంతా పోయేంత వరకు కాస్త వేయించుకోవాలి. ఎందుకంటే మనం ఈ కరివేపాకులో మెంతాకులో కాస్త వాటర్ ఉంటుంది కదండి, అది కూడా కాస్త పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది కాస్త వేగాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఓకేనా అండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయో వాటిని దీంట్లో వేసేసుకుందాం. ఓకేనా అండి. వంకాయ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ వంకాయ ముక్కలు చూడండి, కలర్ అనేవి అలానే ఉంటాయి అలా పసుపు ఉప్పు వేసుకోవడం వల్ల. ఓకేనా అండి. వాటర్లో ఓకేనా అండి. ఇప్పుడు ఏదైతే మనం అల్లం అలాగే ఉప్పు వేసాం కదండి, అలాగే పసుపు కూడా వేసాం కదండి, అదంతా ప్రతి ముక్కకు పట్టేలా బాగా కలుపుకోవాలి. దాంతోపాటు ఒక 2 నిమిషాలు ఇలానే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఓకేనా అండి. ఇలా వేగిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. మరి మొత్తానికి ఉడకనివ్వకండి, ఒక 70% వరకు ఉడికించుకోవాలి. ఓకేనా అండి. ఇలా ఉడికిస్తేనే కాస్త ఫ్రై అవుతుందండి. మరీ మెత్తగా ఉడికిపోతే ఫ్రై చేయడానికి కుదరదండి. ఓకేనా అండి. ఇలా వేగాక ఇప్పుడు దీంట్లో కాస్త పైనుండి ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. మనము పచ్చిమిర్చి యూజ్ చేస్తాం కాబట్టి నేను కారం వేయలేదండి. ఒకవేళ పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తే కనుక కారం అనేది వేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసాం కదండి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత పైనుండి కొత్తిమీర వేస్తే కనుక ఎంతో టేస్టీ అయిన వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.